జయము జయము జయము! మహాబలి లంకేశుని పుత్రుడు మేఘనాథునికి జయము జయము జయము!
ప్రణామం పితామహి. ప్రణామం మాతాశ్రీ.
మీ తండ్రి లంకేశుడు Ravana ఉడిలా వీరుడువై ఈ విశ్వ సామ్రాజ్యానికే యువరాజు కావాలి.
చిరంజీవి భవ.
పితామహి, మా తండ్రి లంకేశ్వరుడు Ravana ఉడు నన్ను దక్షిణ దిశగా సమస్త రాజ్యాలపై విజయయాత్రకని పంపారు. నా విజయాల ఫలితంగా లంకేశ్వరుడు Ravana ఉని విశ్వ విజయయాత్ర పూర్తయింది.
నీ విజయయాత్ర సఫలమైన సంగతి విని నా మనస్సు ఎంతో ప్రసన్నమైంది నాయనా మేఘనాథ.
సప్తద్వీపాధిపతి లంకేశ్వరుడు Ravana ఉనికి జయము జయము జయము!
లంకాధిపతి యువరాజు మేఘనాథునికి
జయము జయము జయము!
పితామహి, తమ పాదాక్రాంతుల్ని చేయడానికి దక్షిణ దేశపు రాజులందరినీ బంధించి పట్టుకొచ్చాను.
వారిని కారాగృహానికి పంపండి. పుత్రవధు మండోదరి, నీ యొక్క పుత్రుడు మేఘనాథునిలో భయంకర ప్రతీకార జ్వాలను రగిల్చి నాకెంతో సంతోషం కలిగించావమ్మా.
రాజమాతకు జయము. గూఢచారి నాయకుడు హవ్యాసురుడు తమ దర్శనం కోరుతున్నాడు రాజమాత.
అతన్ని శీఘ్రమే మా సమక్షంలో ప్రవేశపెట్టు.
రాజమాత కేకసికి జయము. లంక మహారాణి మండోదరికి జయము. లంక యువరాజు మేఘనాథునికి జయము.
ఏం సమాచారం తెచ్చావు హవ్యాసురా?
రాజమాత, లంకేశ్వరుడైన దశానన Ravana ఉడు రాజా మరుదత్తుణ్ణి పూర్తిగా ఓడించిన అనంతరం స్వర్గాన్ని జయించ వెళ్ళారు.
అద్భుతం, అత్యద్భుతం. మరేమైనా చెప్పమన్నారా లంకేశ్వరుడు నాతో?
చిత్తం రాజమాత, లంకేశ్వరుడు చెప్పినదేమంటే స్వర్గ విజయానికై తమ వీరపుత్రుడైన దానవ యువరాజు మేఘనాథుణ్ణి వెంట రమ్మన్నారు.
ప్రియపుత్ర మేఘనాథ,
ఏం ఆజ్ఞ పితామహి?
దుష్ట ఇంద్రుడు, దేవతలు నన్ను మాటి మాటికి అవమానించారు. నన్ను పీడించి ఉపేక్షించే దుస్సాహసం చేశారు. వారిని శిక్షించేందుకు ఇదే సదవకాశం. నీవిప్పుడు వెంటనే వెళ్ళి నీ తండ్రికి తోడ్పడు.
తమ ఆజ్ఞ పితామహి. ప్రణామం.
నీకు విజయం సిద్ధించుగాక యువరాజు మేఘనాథ.
మాతాశ్రీ, ప్రణామం.
పుత్రవధు మండోదరి, నీవిలా ప్రవర్తిస్తావని నేను ఎన్నడూ అనుకోలేదు. నేను నా పుత్రుణ్ణి శపథం చేసి విజయయాత్రకు పంపించాను. నీవేమో నీవు నీ పుత్రుణ్ణి ఆశీర్వదించడానికి సంకోచిస్తున్నావా?
మేఘనాథుడు ఎంతో విజయయాత్ర చేసి ఇటీవలే తిరిగి వచ్చాడు రాజమాత. కొన్నాళ్లు విశ్రమిస్తే.
విశ్రాంత? రాక్షస మహారాణి మండోదరికి ఈ మాత్రమేనా తెలీదా దానవులకు యుద్ధంలో విజయమే విశ్రాంతినిస్తుందని? రాక్షస జాతి ఉద్ధరణకై ఒక పేద బ్రాహ్మణుని వివాహమాడి కైకసి చేసినటువంటి త్యాగంలో విశ్రాంతి అనే దానికి స్థానమే లేదు.
నన్ను క్షమించండి రాజమాత.
క్షమాపణ ఏమీ అవసరం లేదు. Ravana మేఘనాథుడు విజయం పొందేందుకు పరమేశుని ప్రార్థించు.
లంకేశుడు మహాబలి దశానన Ravana కి
లంకేశుడు Ravana దేవతలకొక్క మృత్యువే కాదు, మృత్యువు కన్నా కూడా భయంకరుడు. రాక్షసుల పాలిటి ఇతడే స్వర్గం, భూమి, ఇంకా పాతాళం కూడా.
లంకేశుడు మహాబలి దశానన Ravana కి
జయము జయము జయము.
లంకాధిపతి దశానన Ravana కి లంకాధిపతి దశానన Ravana కి లంకాధిపతి దశానన Ravana కి
జయము. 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 స్వర్గాధిపతి దేవేంద్రులకు జయము.
ఓ దేవేంద్ర, ముందుకు వస్తున్న రాక్షస సేనకు Ravana ఉని పుష్ప విమానానికి సమీపాన దేవర్షి నారదులు ప్రత్యక్షమయ్యారు.
నారదుడు, నారదుడు, నారదుడు. ఆయన ఒక అవకాశవాదియే. Ravana ఉని ఉన్నతిని గుర్తించి అతడితో బాంధవ్యం నెరపుకోవడానికి వెళ్ళుంటాడు ఆయన.
స్వామి, క్రోధం మనుష్యుల వివేకాన్ని నాశనం చేస్తుంది. మరి తమరేమో దేవతలకే రాజాయి. క్రోధం తమకు శోభనివ్వదు.
ఒకవేళ ఆ దేవర్షి తన చాతుర్యంతో Ravana ఉని స్వర్గంపై దాడి చేయనీకపోతే?
దశానన Ravana ఉడి జైత్రయాత్రకు నారదుడలా అడ్డు తగలడం ఏదో కొత్త సంఘటనకు దారితీస్తుందేమో దేవేంద్ర.
మనం వెంటనే ఆకాశ మార్గాన్ని వెళ్ళి దేవర్షి నారదుడు ఆ Ravana ఉనితో చేసే సంభాషణ తప్పకుండా వినాలి దేవేంద్ర.
దేవేంద్ర, దేవర్షి నారదుడు నమ్మదగినవాడా అని సందేహించకండి. ఆయన దేవతల శ్రేయోభిలాషి.
నారాయణ నారాయణ.
చెప్పండి ఋషిశ్రేష్ఠ దేవర్షి నారద, చెప్పండి. తమరు నా స్వర్గాభియాన మార్గంలోకి ఎందుకు వచ్చారు? చెప్పండి దేవర్షి, ఈ లంకేశ్వర Ravana ఉని నుంచి తమరు ఏం కోరుతున్నారు?
నారాయణ నారాయణ. విశ్రావసు మహర్షికి వీరపుత్రుడైన లంకేశ Ravana, దేవతలకు ఋషి అయిన ఈ నారదుణ్ణి ఎంతో సంతోషపెట్టావు. నీవు శత్రువుల పాలిటికి కాలుడు కన్నా భయంకరుడవు. నీ యుద్ధము పరాక్రమాలను చూసి నేనెంతో ఆనందించాను. కానీ
కానీ ఏంటి దేవర్షి? నిస్సంకోచంగా చెప్పండి. తమరు నా పరాక్రమం పొగడడం విని నాకు సంతోషం కలిగింది.
నారాయణ నారాయణ. పరమపిత బ్రహ్మదేవుని వరాల అనుగ్రహంతో నిన్ను దేవతలు కూడా చంపలేరు. మరి మానవ మాత్రం చంపి నువ్వు ఇలా ఆనందిస్తావే? భూలోకపు క్షుద్ర ప్రాణులకు చావు ఎలాగూ తప్పదు. ఆ కారణంగా వారు చచ్చిపోయినట్టే. అలాంటి క్షుద్ర ప్రాణుల్ని హరించి నీవేం సాధించావు?
పృథ్వీ మీద ఉన్న సప్తద్వీపాలలోనూ Ravana ఉని సామ్రాజ్యం స్థాపితమైపోయింది దేవర్షి. అందువల్ల Ravana ఉడిక స్వర్గం పైకి దండెత్తుతున్నాడు.
లోకాల్లో లంకేశ Ravana ఉడు అంటే రెండు విషయాలకు ప్రసిద్ధి.
ఏమిటా రెండు విషయాలు దేవర్షి?
మొదటిది, విశ్రావసు పుత్రుడైన లంకేశ Ravana ఉడు మహాజ్ఞాని అని. ఇక రెండోది, కైకసీనందనుడైన Ravana ఉడు అజేయుడైన యోధుడని. కానీ
చెప్పదలచిందేమిటి తమరు?
నారాయణ నారాయణ. మహాజ్ఞాని మహావీరుడైన లంకేశ Ravana, స్వర్గంపై నీ దండయాత్ర సముచితమైనది కాదు. దీనివల్ల నీ శౌర్యానికే అవమానం తప్పక జరుగుతుంది.
దేవర్షి నారద!
శివ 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 శివ. లంకేశ Ravana, కృపతో కోపం తెచ్చుకోవద్దు.
నీవు జయించేసిన వారు, ఇకపై జయించదలుచుకున్నవారు కూడా ఏ విధంగా చూసినా కూడా అంతా విధివిలాసానికి లోబడి మృత్యుపాశంతో బంధితులైన వారే.
అంటే?
అవును లంకేశ Ravana, సూర్యపుత్రుడైన యముణ్ణి ఓడించిన తర్వాతనే నీవు మృత్యుపాశం నుంచి విముక్తుడవైపోతావు. పరమపిత బ్రహ్మదేవుణ్ణి నీవు చావు లేకుండా వరం కోరలేదుగా. మరింకా యముణ్ణి ఓడించిన అనంతరమే తప్పక ఆ వరం నీకెలాగూ లభిస్తుంది. నారాయణ నారాయణ.
నేను తమరిని దేవతల హితైషి అనుకునేవాణ్ణి. కానీ తమరు సరైన సలహానిచ్చి నన్ను ప్రసన్నుణ్ణి చేశారు దేవర్షి నారద.
లంకేశ Ravana, నేను కూడా తమరిలాగే శివభక్తుణ్ణి. మరి అందువల్లే ప్రతి శివభక్తుడికి నేను హితైషిని. నారాయణ నారాయణ.
రాక్షస వీరులారా, స్వర్గంపై దండయాత్ర ఇంతటితో ఆపేస్తున్నాం. మొట్టమొదట మనం మృత్యుదేవతైన యమరాజుని మృత్యుపాశంతో బంధించటానికై యమలోకానికి ప్రయాణం కడదాం.
లంకేశ్వరుడు మహాబలి దశానన Ravana ఉనికి జయము, జయము, జయము. లంకేశ్వరుడు మహాబలి దశానన Ravana ఉనికి, మా యువరాజు మేఘనాథుడికి జయము, జయము, జయము.
దేవర్షి నారద, మహాసూరుడైన నా కుమారుడు మేఘనాథుణ్ణి పరిచయం చేయని అవసరం లేదు. ఇతడు తన శౌర్య పరాక్రమాలతో భూలోకం అంతటా నా సామ్రాజ్యాన్ని స్థాపించి వచ్చాడు.
ప్రణామం పితాశ్రీ, ప్రణామం పితామహ, ప్రణామం మామాశ్రీ, ప్రణామం దేవర్షి నారద. తమరి దయతో తమ పుత్రుడు మేఘనాథుడు ఒంటరిగానే ఆ దుష్ట దేవతలందరినీ ఓడించి రాగల సమర్థుడు. తమరు నాకు అనుజ్ఞనీయండి పితాశ్రీ, నేనిప్పుడే ఆ దుష్టుడు ఇంద్రుణ్ణి బంధించి తెస్తాను.
నీ పరాక్రమం నాకు తెలియనిది కాదు మేఘనాథ. విన్నారుగా దేవర్షి, చూశారుగా మేఘనాథుడి ఉత్సాహం. మేఘనాథుడు నిజం చెప్పాలంటే శత్రువుల పాలిటి మృత్యువే కదా.
నారాయణ నారాయణ. లంకేశ Ravana, మరి ఆ యముణ్ణి పరాజితుని చేసి అమరత్వాన్ని పొందమని నేను చెప్పిన ఉపాయం తమకు సమ్మతం కాదా?
మృత్యువుకే అధినాథుడైన యముణ్ణి మృత్యుపాశంతో బంధించి వద్దామనే నిశ్చయించుకున్నాను దేవర్షి.
ఇక పరాక్రమవంతుడైన మేఘనాథుణ్ణి కూడా యమలోక జైత్రయాత్రలో పాల్గొమంటాము.
శివ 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 శివ. లంకేశ Ravana, అటువంటి తప్పు మాత్రం చెయ్యొద్దు. యమలోకాన్ని కేవలం తమలా వరాలు పొందిన మహాశక్తిశాలియే జయించి రాగలడు. యువరాజు మేఘనాథుణ్ణి పంపించి అతని ప్రాణానికి ముప్పు తలపెట్టకండి.
దేవర్షి నారద, తమరు నన్ను భీరువు అని అనుకుంటున్నారా?
నారాయణ నారాయణ, నీవు పరాక్రమానికి పర్యాయపదం కదా లంకేశపుత్ర మేఘనాథ. నీ అద్భుత పరాక్రమం వల్లనే కదా నేడు భూలోకం గడగడా గడగడా వణుకుతున్నది. కానీ
ఏల మీ శంక దేవర్షి నారద? పితాశ్రీ, ఇక నేను ఒంటరిగానే నా మహాపరాక్రమాన్ని నిరూపించేందుకు గాను ఇంక యమలోకంపై దండెత్తుతాను.
ఒంటరిగా కాదు పుత్ర, యమలోకపు దాడికై నేను నీ వెంట వస్తాను.
నారాయణ నారాయణ. మహాజ్ఞాని లంకేశ Ravana, ఒక్క విషయం జాగ్రత్త. తమ అహంకారమే ఒక ప్రేతమై ప్రేతలోకం చేరే ముందుగానే తమ బుద్ధిని ఆవహిస్తోందేమో.
తమరు రాక్షస జాతి శ్రేయోభిలాషులని నాకు పూర్తి నమ్మకముంది. మరి తమరు మేఘనాథుణ్ణి యమలోకంపై దండెత్తవద్దని ఎందుకంటున్నారు దేవర్షి?
నీవు తప్ప మర్త్యలోకాన పుట్టిన క్షుద్ర ప్రాణులెవరైనా సరే యమలోకంలోనికి ప్రాణాలతో ప్రవేశించలేరు కదా. ఇక తిరిగి రావడం అనేది అసాధ్యమే మరి. నారాయణ నారాయణ. ఉన్నదున్నట్టుగా మీకు చెప్పేశాను. ఇక ఆ పైన మరి మీ ఇష్టం. నారాయణ.
ఆగండి ఆగండి, కాస్త ఆగండి దేవర్షి. యమలోకంపై నేను ఒంటరిగానే దాడి చేస్తాను. పుత్ర మేఘనాథ, నీవు ఈ రాక్షస వీరుల విశాల సైన్యమంతటితో పాటు లంక చేరుకో.
వద్దు పితాశ్రీ, నేను విజయం సాధించకుండా లంకకు వెళ్లి పితామహి కైకసికి మొహం ఎలా చూపగలను?
నాయనా మేఘనాథ, నీవిప్పుడు నీ పితామహి వద్దకు వెళ్లకుండా లంకలో ఏదైనా నిర్జన స్థలంలో దివ్యశక్తిని పొందడానికి అగ్నిష్టోమం చెయ్యి. దానివల్ల నీకు జగజ్జేత అవ్వడానికి సామర్థ్యం వస్తుంది.
పుత్ర మేఘనాథ, దేవర్షి నారదుడు రాక్షస జాతికి గొప్ప శ్రేయోభిలాషి. ఆయన సూచనను ఆజ్ఞగా భావించి అగ్నిష్టోమం సిద్ధించుకో. వెళ్ళు. నేను ఒంటరిగానే యమలోకానికి పయనమవుతాను.
ప్రణామం పితాశ్రీ.
నారాయణ నారాయణ.
పద పుష్పకమా.
ఓ పరమేశ్వర, తమరి ఆజ్ఞను అనుసరించి నేను చింతను త్యజించి చింతనతో పని కానిచ్చాను. ఇక తమరి లీల జరగాల్సి ఉంది. ఆ యముడు చావు దెబ్బతో లంకేశుడు Ravana ఉడి ప్రాణాలు దక్కకూడదు. నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
దేవర్షి, నన్ను క్షమించండి. నేను అజ్ఞానినై తమర్ని శత్రువని భావించాను.
దేవేంద్ర, దానికి క్షమాపణ చెప్పడం ఎందుకు? అన్నీ తెలిసి కూడా అజ్ఞాని మాదిరిగా ప్రవర్తించడం తమరి స్వభావమే కదా.
దేవర్షి, దేవర్షి, నన్ను క్షమించండి. నన్ను మీరు క్షమించవలసిందే.
శివ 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 శివ. దేవేంద్ర, మిమ్మల్ని క్షమించక తప్పదనుకుంటే ఆ పరమేశ్వరుణ్ణే అడగండి. ఎందుకంటే స్వర్గం నుంచి తిరిగి వచ్చిన Ravana ఉడు కొంతకాలం పిమ్మట మళ్ళీ స్వర్గంపై దండెత్తుతాడు. అప్పుడు అతనితో పాటు అతని శక్తివంతుడైన పుత్రుడు మేఘనాథుడుంటాడు.
దేవర్షి, దేవర్షి, తమరు ఆదేశం ఇవ్వండి.
నారాయణ నారాయణ. అభిప్రాయం చెప్పానుగా దేవేంద్ర. ఆ పరమశివశంకరుల మినహా Ravana ఉని ఆక్రమణ నుంచి అన్యులెవరూ రక్షించలేరు.
దేవర్షి, స్వర్గం దాకా వచ్చి Ravana ఉడు తిరిగి వెళ్ళాడు. నేను అనుకోవడం అతడు మరలా స్వర్గంపై ఇక దండెత్తడని.
<laughs> బోళాశంకరులు కోరితే అలాగే అవుతుంది, కానీ అలా జరగదు. అయితే Ravana ఉడు ఒకవేళ ఇంద్రుణ్ణి క్షమించినా Ravana ఉని మాత కేకసి దేవేంద్రుడి వల్ల కలిగిన అవమానాన్ని ఎన్నటికీ మరువదు. నారాయణ నారాయణ.